ఒక ఊరిలో తిప్పడు అనే వ్యక్తి కలడు. అతనికి చిన్నప్పటి నుండి ఇంగ్లీష్లో మాట్లాడాలని కోరిక ఉండేది. పరిస్థితుల ప్రభావం వలన ఇంగ్లీష్ నేర్చుకోలేక పోయాడు. ఒకరోజు దారి వెంట నడిచి వెళుచుండగా దారి పక్కన ఇద్దరు వ్యక్తులు ఇంగ్లీష్లో సంభాషించుట గమనించి అక్కడే నిలబడి వినసాగాడు. చివరికి అతను నో నో,ఓ ఎస్, ఆల్ రైట్ అనే మూడు పదాలు నేర్చుకున్నాడు. అతని దారి వెంట ముందుకు పోతుంటే ఒక దొంగ అతనిని దాటుకుని పరిగెత్తి పారిపోసాగాడు. అతని వెంట తిప్పడు పరిగెత్తసాగాడు. వెనకాల పోలీసులు పరిగెత్తుతున్నారు. దొంగ పారిపోయాడు, తిప్పడు దొరికిపోయాడు. పోలీసులు అతనిని ఇటు ఎవరైనా దొంగ పరిగెత్తడం చూశావా అని తిప్పడిని అడిగారు. అతడు నో నో అని సమాధానమిస్తాడు. పోలీసులు దొంగవు నీవేనా అని అడుగుతారు. తిప్పడు ఓ ఎస్ అని సమాధానమిస్తాడు. అయితే జీపెక్కు అంటారు పోలీసులు. ఆల్ రైట్ అంటాడు తిప్పడు. పోలీసులు తిప్పడిని స్టేషన్కి తీసుకువెళ్ళి జైల్లో ఉంచుతారు. తిప్పడికి ఏమీ అర్థం కాక నో నో,ఓ ఎస్, ఆల్ రైట్, ఎంత పని చేసావని ఏడుస్తూ కూర్చుండిపోయాడు. సారాంశం ఏంటంటే, ఏదైనా విషయం మనకు పూర్తిగా తెలిస్తే మాట్లాడాలి, లేకుంటే పైలా ఇబ్బంది పడాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.